హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో రీసెంట్గా జూలీ మేడం పెట్టిన పోస్ట్ గురించి మాట్లాడదాము. దాంతోపాటు బ్యాక్ ఆఫీస్లో పాపప్ ఉంది చూసారా, మనకి ఏప్రిల్ 17 తారీఖు పాపప్ మెసేజ్ వచ్చింది. దాని కింద అరబిక్ వెబినార్కి సంబంధించి టైమింగ్స్ అనేవి యాడ్ అయినాయన్నమాట. దాని గురించి కూడా మాట్లాడుకుందాము. దాంతోపాటు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫౌండర్స్ అందరూ సార్ మేము ఎవరి మాట నమ్మాలి, జీకే గారు మేము ఎవరి మాట నమ్మాలి, మాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఒక్కొక్కరు ఒకరా చెప్తున్నారు, మేము ఎవరిని ఫాలో అవ్వాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి అడుగుతున్నారు అన్నమాట. ఇలాంటి వాళ్ళ కోసం యాష్ సార్ రీసెంట్గా దండం పెట్టి మరి చెప్పారు, రెండు చేతులు జోడించి మరి వెబినార్లో చెప్పారన్నమాట. దయచేసి ఆన్ ప్యాస్ని తప్పుడు దారి పట్టించద్దు, ఆన్ ప్యాస్లో మేము చెప్పని విషయాలను మీరు సొంతంగా చెప్పి ఫౌండర్స్ని బాధ పెట్టొద్దు అన్నట్టుగా ఆయన అయితే రీసెంట్గా జరిగిన వెబినార్లో దండం పెట్టి మరి చెప్పారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరు అనేది మీరే గుర్తుపెట్టే విధంగా నేనైతే కొన్ని క్లూలు ఇస్తాను. ఎందుకంటే ఎవరిని పేర్లు చెప్పడం ఊర్లు చెప్పడం మనకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు, అలవాటు చేసుకోము కూడా. ఓకేనా? ఇప్పుడు ఏదో టైం దొరికింది కదా అని వాళ్ళని అన్నం కరెక్ట్ కాదు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఎవరు కరెక్ట్గా ఇస్తున్నా లేదని మీకే అర్థమవుతుంది ఆటోమేటిక్గా. దాన్ని బట్టి మీరే చాయిస్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందు ఇక్కడ జూలీ మేడం ఏం పోస్ట్ పెట్టారంటే, ముందుగా ఫ్రెండ్స్ అందరికీ శుక్రవారం ఏప్రిల్ 25వ తారీఖున జరిగే వెబినార్కి యాష్ ముఫరే గారు అరబిక్ వెబినార్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఇందులో పీటర్ సురు కూడా ఉంటారు. పీటర్ సురు మనం దాదాపు గమనించినట్టయితే మన గతంలో ఓ ఫౌండర్స్లో ఉన్నప్పుడు, అంటే ఓ ఫౌండర్ వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు ఏ మీటింగ్ జరిగినా సరే ఆయనే మనకు మొత్తం ఇంగ్లీష్లో పెట్టేవాడు మాట, మెయిన్ పాయింట్లు పెట్టేవాడు. బట్ ఇప్పుడు ఆయన లేకపోవడం వల్ల మనకు కొన్ని ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. పీటర్ సురు కూడా ఈ యొక్క వెబినార్లో ఉంటారని చెప్పారు. లింక్ అనేది ఓఎస్లో రెడీ అవుతుంది చూడండి అన్నారు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఓఎస్ ఓపెన్ చేశాను. ఆ పాత పాపప్లోనే మనకు కొద్దిగా లాస్ట్కి వచ్చిందో చేంజెస్ చేశారు. శుక్రవారం అరబిక్ వెబినార్ ఉండబోతుంది అని చెప్పారు. టైమింగ్స్ కూడా అక్కడ వచ్చేసేయండి. ఇక్కడ ఇండియా టైమింగ్ అనేది లేదు, దుబాయ్ టైమింగ్ అనేది ఉంది. రాత్రి 10 PM అని ఉంది. మరి దుబాయ్కి ఇండియాకి 2 గంటల తేడా ఉంది. మరి మన ముందు వాళ్ళ ముందు నాకు కొంచెం ఐడియా లేదు. మీకైతే ఒక క్లారిటీ వచ్చుద్ది అనుకుంటున్నాను. అరబిక్ వెబినార్ కాబట్టి మ్యాక్సిమం మనకైతే ఆ లాంగ్వేజ్ కానీ ఉండదు, కానీ అర్థం కాకపోవచ్చు. బట్ ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది మనకి 25వ తారీఖు మనం చూడాలనుకుంటే వెబినార్లో పాల్గొనే అవకాశం ఉంది. అక్కడ లింక్ వస్తుంది అన్నారు కాబట్టి ఓకేనా. దాంట్లో మనకి జరిగే సంభాషణ ఏంటంటే మనకి హోల్డ్ అయిన అమౌంట్ గురించి కానీ ఏదైనా విషయాల గురించి కానీ అక్కడ సంభాషణ అనేది జరగచ్చు. అంటే నిన్న మనం మాట్లాడుకున్నాం కదా 30 మిలియన్ 50 మిలియన్ వాటి గురించి క్లారిటీ వస్తుంది. ఇంకా కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయండి. నిన్న చాలామంది అయితే నేను చెప్పిన దానికి అగ్రీ చేశారు, చాలామంది ఎస్ అని చెప్పారు. అంటే నేను చెప్పిందంతా కూడా ఎనాలిసిస్ అంతా కూడా కరెక్ట్గా ఉంది, మీరు చెప్పినట్టే జరగచ్చు అన్నట్టుగా చాలామంది ఫౌండర్స్ అయితే ఎస్ అని పెట్టారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు, 10 మిలియన్స్ అంటే 1 కోటి. ఓకేనా, 10 మిలియన్స్ అంటే 1 కోటి. కాబట్టి అక్కడ దాదాపు 30 మిలియన్స్ అన్నారు. 30 మిలియన్స్ అంటే ఎంత? 3 కోట్లు. 50 మిలియన్స్ అంటే 5 కోట్లు డాలర్స్ ఇక్కడ, ఓకేనా? రూపీస్ కాదు, డాలర్స్. ఆ డాలర్స్ని క్యాలిక్యులేట్ చేస్తే 50 మిలియన్స్కి ఒకటి వస్తుంది, 30 మిలియన్కి దాదాపు 254 కోట్ల చిల్లర అనేది మన డాలర్ ప్రైస్ ప్రకారం అప్ అండ్ డౌన్ అవుద్ది కాబట్టి అప్ అండ్ డౌన్ అవుద్ది అన్నమాట. దాని పరంగా నేను చెప్పా, అంతేగాని నా సొంతంగా నేను చెప్పింది ఏం కాదు. రెండోది ఏంటంటే మరి మనం చాలా అమౌంట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాము, మరి మీరు చెప్పిన పరంగా అయితే 10,000 కానీ ఇలా తక్కువ తక్కువ అమౌంట్లు చెప్పారంటే అని కొంతమంది, ఒకరిద్దరు మాత్రమే క్వశ్చన్స్ అడిగారు, వాళ్ళకి కూడా ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి. ఏంటంటే మన బిజినెస్ అనేది కేవలం మనం మాత్రమే చేసామండి. ఇక్కడ ఫౌండర్స్ మాత్రమే బిజినెస్లో పాల్గొన్నారు, కస్టమర్స్ పెద్దగా మన బిజినెస్లోకి రాలేదు. మన బిజినెస్లో కస్టమర్స్ రాకుండా ప్రోడక్ట్ సేల్ అవ్వకుండా మనకి కమిషన్ ఎక్కడి నుంచి కంపెనీ తెచ్చిస్తుందండి? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇవ్వలేదు కదా. కస్టమర్ నుంచి కమిషన్ రావాలి, కస్టమర్ బై చేయాలి, మార్కెట్లోకి ప్రోడక్ట్ వెళ్ళినప్పుడే అప్పుడు వచ్చేది. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల అదైతే ఆగండి కాబట్టి దానివల్ల మనకి భారీ అమౌంట్లు ఎక్స్పెక్ట్ చేయొద్దు అని నేను ఫస్ట్ నుంచే చెప్తున్నా, ఓకేనా? అది అర్థం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటారు, అర్థం చేసుకున్న వాళ్ళు మనం ఏమీ చేయలేమన్నమాట. కాబట్టి రీసెంట్ వెబినార్లో ఇక్కడ యాస్ సార్ ఏం చెప్పారంటే ఒకటే చెప్పారు, ఎవరైతే అతే హైప్ చేస్తున్నారో, అంటే ONPASSIVE గురించి లేని తొందర సృష్టిస్తున్నారో, సొంతంగా డేట్లు టయాలు చెప్తున్నారో అటువంటి వాళ్ళకి దండం పెట్టి చెప్పారు. దయచేసి అయ్యా ఇప్పుడైనా మారండి అయ్యా, కొంచెం ONPASSIVE గురించి ఇప్పటి వరకు ఒక పేరు అనేది ఉంది, మీ వల్ల కొంచెం పేరు అనేది పోయింది, ఇప్పుడైనా కొంచెం మారితే మనం నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళేటప్పుడైనా కొంచెం బాగుంటుంది అన్నట్టుగా అయితే దండం పెట్టి మరి చెప్పారు. మరి ఇప్పుడైనా కొద్దిగా మారండి. ఇంకా చెప్తానే ఉన్నారన్నమాట కొంతమంది, హిందీలో కానివ్వండి తెలుగులో కానివ్వండి కొంతమంది అయితే ఇంకా డేట్లు చెప్తా ఉన్నారు, పలానా డేట్ కల్లా అయిపోతుంది, పలానా డేట్ కల్లా అది వస్తుంది, పలానా డేట్ కల్లా ఇది వస్తుందని. ఇక్కడ మన CEO గారు అఫీషియల్గా చెప్పకుండా వీళ్ళు చెప్తున్నారు. ఎన్ని జరిగినాయి చెప్పండి, వీళ్ళు చెప్పిన మహా అయితే కొన్ని వేల సార్లు చెప్తే దాంట్లో ఒకటి రెండు మాత్రం జరిగినాయి. కాబట్టి సొంత అనాలిసిస్లు చేసుకోవడం అనవసరం, అది కొద్దిగా మార్చుకుంటే బాగుంటుందని ఇక్కడ వేస్తారని చెప్పారు. నేను చెప్పేది కాదు, కావాలంటే మీరు వెబినార్లోనే చెక్ చేసుకోవచ్చు. ఇంకా రెండో రకం బ్యాచ్ ఉన్నారు, మీకు నమ్మకూడని వ్యక్తుల్లో రెండో రకం బ్యాచ్. మొదటి వ్యక్తులు డేట్లు టయాలు సొంతంగా చెప్పిన వాళ్ళు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీరు కొన్ని సంవత్సరాలు బట్టి నమ్మి నమ్మి విసిగిపోయారనే విషయం నాకు తెలుసు, మీకు తెలుసు, ఓకేనా? అలాగే ఇక రెండో కేటగిరీలో ఉండే వాళ్ళు ఏంటంటే వాట్సాప్లో ఎవరో హిందీ వాళ్ళు నార్త్ వాళ్ళు టైప్ చేస్తారండి, అంటే వేస్తారు ఒకటి చెప్తారు, వీళ్ళు దాంట్లో ఏది కావాలంటే అది కొంచెం మసాలా యాడ్ చేసి టైప్ చేసి వాట్సాప్లో వదులుతారు. వాట్సాప్లో వదిలితే కొంతమంది ఆగరు కదా, ఆ వాట్సాప్ని మిగతా గ్రూపులకి షేర్ చేస్తూ ఉంటారు. ఆ షేర్ చేసిన మ్యాటర్ని తీసుకొచ్చి వీళ్ళు బట్టి పడతారు ఇక్కడ. అది హైలైట్ అన్నిటికన్నా. బట్టి పట్టడం అంటే వినదగనెవ్వరు చెప్పిన విననందని వేగ పరగ పెదగొన్ అని చెప్పి బట్టి పడతారు. అలా చెప్పొద్దు ఇక్కడ. పద్యాన్ని పద్యంలా చదివితే అందరికీ చదవడం వస్తుంది, పద్యంలో మీనింగ్ ఏంటని చెప్పాలి, అంతే కదండి. ఇప్పుడు నేను తెలుగు ఇంగ్లీష్ రెండింటిలో పెట్టా, కానీ నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్పా, బట్టి పట్టి చెప్పలే ఇక్కడ. ఆ విధంగానే బట్టీలు బట్టి చెప్పడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మీ దగ్గర నిజంగా నాలెడ్జ్ ఉంటే ఆ తెలుగుని కూడా ఏ రకంగా స్పష్టం చేస్తే, అంటే ఏ రకంగా మీరు మిగతా ఫౌండర్స్ చెప్తే అర్థం అవుద్ది అనేది తెలుస్తుంది. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే అన్ని మెసేజ్లు, టైపింగ్ మెసేజ్లు అన్నీ కూడా కరెక్ట్ అని చెప్పలేం. ఎందుకంటే గతంలో రెడ్ సార్ పలానా డేట్ చెప్పారు, జూలీ మేడం పలానా డేట్ చెప్పారు, క్రిస్ సార్ 1%లో వచ్చేస్తుందని చెప్పారని ఈ రకంగా వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళు సొంతంగా హైప్ క్రియేషన్ అనేది చేయడం జరిగింది వాట్సాప్ గ్రూపుల ద్వారా. ఇంకా ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న కొంతమంది అడవాడి చేయడం ఒక ఎత్తు అయితే, ఎవరైతే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న యూట్యూబర్స్ కొంతమంది ఉన్నారు, మరి నన్ను కదిపినప్పుడు నేను కదపకపోతే బాగోదు కదా. ఈ వాట్సాప్ గ్రూపులు నమ్ముకొని ఎవడో లీడర్ల వాయిస్లు నమ్ముకొని లీడర్ల వాయిస్లు పెట్టుకుంటూ వీళ్ళు సొంతంగా చెప్పేంత క్యాపబిలిటీ కెపాసిటీ లేదు. ఒకవేళ చెప్పినా చాలామంది చూడరన్నమాట, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆ నాలెడ్జ్ లేదు కాబట్టి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఆ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చేదాన్ని సేమ్ అక్కడ వాట్సాప్ గ్రూపుల్లో కొంతమంది బట్టి పట్టే చెప్పే బ్యాచ్, వీళ్ళు కూడా బట్టి పట్టి చెప్తారు. బట్టి పడ్డం ఎందుకంటే ఏమనంటే నేను డిగ్రీలు చదివాను, ఇంజనీరింగ్ చదివాను, అది చదివాను, ఇది చదివాను అని గొప్పలు చెప్తున్నారు. మంచిదే, చదువుకున్నారు. చదువుకున్నప్పుడు ఈజీగా అర్థమయ్యే వేలో చెప్పాలి, కానీ బట్టీలు బట్టి బట్టీలు బట్టి చెప్తే ఏమర్థమవుతుంది చెప్పండి. ఇప్పుడు హిందీ ఉంది, హిందీ అయినా బట్టి బట్టి చెప్తే అర్థం కాదు, క్యాజువల్గా చెప్తే అర్థం అవుద్ది. ఇప్పుడు రీసెంట్గా మన హిందీ యూట్యూబర్లో తెలుగుగా ఏం చేస్తున్నారు, యాస్ సార్ మీటింగ్ ఇంతవరకు వాళ్ళు విని మనకైతే హిందీలో ట్రాన్స్లేట్ చేసి వాళ్ళ వాయిస్లో చెప్పేవాళ్ళు. ఇప్పుడు తెలుగుగా ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా కొంచెం సుఖమరిగారని చెప్పుకోవచ్చు అన్నమాట. యాస్ సార్ వాయిస్ని హిందీలో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ట్రాన్స్లేట్ అనేది పెట్టి యాస్ సార్ వాయిస్ని హిందీలో వచ్చేలా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆ హిందీ మ్యాక్సిమం ఎవరికి అర్థం కావట్లేదు, హిందీ వచ్చిన వాళ్ళు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే my ఖాతా who, my జాతా who, my వస్తా who, my జాతా who అని చెప్పి ఈ రకంగా అయితే ఉంది. మధ్య మధ్యలో ఊహు ఇహి యహు అని చెప్పి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అయితే దాంట్లో వస్తూ ఉన్నాయి అన్నమాట. ఎవరికి కూడా అర్థమయ్యే పరిస్థితి కాదు. కాబట్టి వాళ్ళు కూడా చాలా తెలివిగా తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ దిలాన్ సార్ కూడా రీసెంట్ వాయిస్లో ఇక నేను వెబినార్స్లో మీకోసం నేను అప్డేట్స్ చెప్పను ఇండియన్ ఫౌండర్స్ కానీ కూడా ఆయన కూడా కొంచెం హట్ అయ్యి వాయిస్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ నేను నిన్న టెలిగ్రామ్లోను మన వాట్సాప్ ఛానల్లో పెట్టా, చాలామంది చూశారు. కాబట్టి మనకి ఎవరైతే క్లారిటీగా అర్థం అయ్యేలా చెప్పే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ప్రజెంట్ చెప్పకపోతే మనం కొద్దిగా ఇంకా వర్క్ అనేది నాకు పెరుగుద్దండి ప్రెజర్. ఎందుకంటే ఇక్కడ హిందీలో చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళు ట్రాన్స్లేట్ చేసేస్తారు, ఓ వీడియోని జాగ్రత్త పెట్టేస్తారు. మన తెలుగులో ఎలా ఉంటుందంటే మన వాళ్ళు ఎవరో నార్త్ వాళ్ళు చెప్పిన కొన్ని టైపింగ్లు చేసి వచ్చిన దాన్ని కొంచెం తెలుగు ట్రాన్స్లేట్ చేసేసి యాజ్ it is ఎలా ఉంటే అలా బట్టి బట్టి చెప్పేస్తారు. ఇక్కడ బాధపడేది ఇబ్బంది పడేది ఎవరైనా నాకే కొంచెం ప్రెజర్ అనేది పెరుగుతుందన్నమాట. ఇదివరకు వెబినార్ 1-2 సార్లు చూసి మెయిన్ పాయింట్స్ అని మొదటి రోజు చెప్పేవాడిని, రెండో రోజు దిలాన్ సార్ చెప్పే దాంట్లో క్లారిఫికేషన్ ఉంటుంది కాబట్టి దిలాన్ సార్ చెప్పేది చెప్పేవాడిని. బట్ ఇప్పుడు ఖచ్చితంగా నేనే 1కి 10 సార్లు వెబినార్ చూసి మీకైతే మొత్తం చెప్పాల్సి ఉంటుంది. ప్రెజర్ ఇంకా నాకైతే ఎక్కువైంది రీసెంట్గా గతంలో కన్నా. ఆల్రెడీ మనం గతంలో చూసి చెప్పేవాళ్ళం, బట్ ఇప్పుడు ఇంకా పెరుగుద్ది అంతే కదండి. ఒక క్లారిటీ ఇచ్చే వ్యక్తిని మనం మిస్ అయితే ఆ వ్యక్తి చెప్పాల్సిన బాధ్యత కూడా మనమే తీసుకోవాల్సి ఉంటుంది మన తెలుగు ఫౌండర్స్ కోసం ఎస్పెషల్లీ. ఓకేనా?
కాబట్టి చూద్దాం. మన దిలాన్ సార్కి అయితే నేను వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది. దయచేసి మళ్ళీ మీరు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, మీరు గతంలో లాగే వాయిస్ అనేది ఇవ్వండి అని. ఆయన పట్టించుకుంటే హ్యాపీ, పట్టించుకోకపోతే మనం ఏమీ చేయలేం. ఎందుకంటే ఆయన ఇంట్రెస్ట్ అన్నమాట, వీడియోలు చేయాలా వాయిస్ పెట్టాలి అని ఆయన ఇంట్రెస్ట్. కాబట్టి దయచేసి బట్టీలు పట్టే వాళ్ళు వాయిస్లు బట్టి బట్టి యూట్యూబ్లు చెప్పే వాళ్ళ వాయిస్లు నమ్మద్దు. అలాగే సొంతంగా రేపు వచ్చేద్ది మాపు వచ్చేద్ది అని ప్రతిరోజు వేస్తారు తంబ్లర్లు పెడతారండి వాళ్ళు, వేస్తారు తంబ్లర్ పెడతారు ప్రతిరోజు ఆన్ పేస్ అప్డేట్ అంట. ఎక్కడి నుంచి వస్తుందండి వీళ్ళకి అప్డేటు? నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ అని పెడుతున్నా, ఇన్ఫర్మేషన్ వేరు అప్డేట్ వేరు. అప్ టు డేట్ అనేది ఏ రోజుకి ఆ రోజు కొత్త సమాచారాన్ని ఇస్తున్నట్టు. ఇన్ఫర్మేషన్ అంటే తెలిసింది చెప్పడాన్ని ఇన్ఫర్మేషన్ అంటారు. అసలు ఇన్ఫర్మేషన్కి అప్డేట్కి తేడా తెలియని వాళ్ళు వీళ్ళు వచ్చి కొంచెం యూట్యూబ్లు చేసేసి మళ్ళీ సెకండ్ బిజినెస్లు పెట్టుకున్న వాళ్ళ మాటలు నమ్మద్దు. ఇక్కడ రియాలిటీ పరంగా చెప్పుకోవాలంటే మనకు ఆన్ పేస్ అనేది మన లైఫ్లో సెకండ్ బిజినెస్ అంతే కదా. ఎందుకంటే మీకు బిజినెస్లు ఉన్నాయి, నాకు బిజినెస్లు ఉన్నాయి, మీరు పని చేస్తున్నారు, నేను పని చేస్తున్నా. ఆన్ బేస్ అనేది మనకు ఒక సెకండ్ బిజినెస్, సెకండ్ ఆపర్చునిటీ కింద మనం తీసుకున్నాం. కాబట్టి ఆన్ బేస్ కొద్దిగా టైం పడుతుంది. ఈ టైంను కూడా ఎందుకు వృధా చేసుకోవడం అని చెప్పి మనం కొంచెం మంచి విషయాల్ని చెప్తున్నాం. హెల్త్ పరంగా హెల్త్ డ్రింక్ గురించి చెప్పాము. అలాగే మీ యొక్క పిల్లల భవిష్యత్తు పరంగా రీసెంట్గా ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ అనేది కూడా చెప్పామన్నమాట. చాలామందికి అయితే దాని గురించి అర్థమైంది, చాలామంది జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నా చేతిలో కూడా కేవలం ఒక 200 మంది ఫీల్డ్ ఆఫీస్ని జాయిన్ చేసే స్టేజ్ మాత్రం నాకు ఇచ్చారండి. ఇంకా తక్కువ మందికి ఛాన్స్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద 2 గ్రూపులు ఇచ్చా. ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన గ్రూప్ ఒకటి, విక్టోస్ హెల్త్ డ్రింక్కి సంబంధించిన గ్రూప్ ఒకటి. ఈ రెండు కూడా ఒకటి ఆరోగ్యాన్ని, ఒకటి మన ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తు కోసం డబ్బులు దాయడాన్ని మనమైతే చెప్తున్నాం. దీనివల్ల నష్టం ఎవరికి ఉంది చెప్పండి? నేనేమో ఎంఎల్ఎం కాన్సెప్ట్లో మీకు పెట్టించి లక్షలు లక్షలు పెట్టించడం లేదు కదా. మీరు పెట్టేది మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీరు ఆలోచించేది మీ పేరెంట్స్ యొక్క ఆరోగ్యం కోసం. దానివల్ల లాస్ ఏముంది? ఇక్కడ మన ఆన్ పేస్ సెకండరీ ఇన్కమ్ కింద ఆన్ పేస్లో డబ్బు కోసం మనందరం జాయిన్ అయ్యాం. ఇక్కడ హ్యుమానిటీ అంటారా, డబ్బు వస్తే ఆటోమేటిక్గా మనం సాయం చేస్తాం. డబ్బే రాంది మనం ఎక్కడి నుంచి సాయం చేయగలం? అప్పటికి కూడా మన ఫౌండర్స్ చాలా వరకు ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందంటే సాయం చేస్తున్నారు, వాళ్ళు కష్టపడిన సొమ్ములోనే కొంత పెడుతున్నారు అన్నమాట. కాబట్టి ఇక్కడ వేరే వాళ్ళని పక్కన వాళ్ళని అనడం కాదు, ముందు మన దగ్గర ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఉంటే ఇవ్వమని చెప్పండి. మిగతా యూట్యూబర్లకి, చిన్న యూట్యూబర్లు అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే ఏట్లు పడితే వాటిని చెప్పొద్దు. ఒకసారి ప్రతి ఒక్కదాన్ని అనాలిసిస్ చేయండి. అలాగే ప్రతిరోజు యాస్ సార్ ఫోటోలు వేసుకోవద్దు, ఎందుకంటే ఆయన చెప్పిన విషయాలు కావాలి. మీరు సొంతంగా చెప్పే విషయాలకి యాస్ సార్ ఫోటో పెట్టుకోవడం వల్ల ఆయన చెప్తున్నారేమో అని చెప్పి చాలామంది అయితే చూసే అవకాశం ఉంది. ఇక్కడ మీరు ఆయనకి తప్పుడు దారి పట్టిస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. బట్టీలు పట్టద్దు, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి, ఒకసారి వెరిఫికేషన్ చేయండి, దాని తర్వాతే మీరు చెప్పండి. ఖచ్చితంగా మీకంటూ ఒక మంచి స్టేజ్ రావాలని ఆ భగవంతుని నేను కోరుకున్నాను. ప్రతి ఒక్కరు ఎదగాలండి. ఇక్కడ మిగతా యూట్యూబర్ల మీద నాకు ఎటువంటి నెగిటివిటీ లేదు. అందుకే నేను నా వాయిస్లో అప్పుల్లో గతంలో వాడుకున్న చాలామంది యూట్యూబర్స్కి అయితే కాపీ రైట్స్ కూడా పంపించలే. బట్ ఇప్పుడు ఎందుకు వాడుకోవద్దు అంటున్నానంటే, ఇప్పుడు మీ సొంతంగా మీరు ఎదగాలి. ఇంతవరకు వేరు, ఇప్పుడు ఎదిగే అవకాశం ఉంది కాబట్టి మీ సొంతంగా మీరు ఎదగండి. ఇప్పటి నుంచి ఎవరు మన వాయిస్లు కానీ ఈ కానీ కాపీలు చేయొద్దు. ఇది నా స్ట్రిక్ట్ వార్నింగ్ అనుకోవచ్చు మీరు కూడా.
మీ యొక్క సత్తా మీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఫౌండర్స్ చోట క్లాప్స్ కొట్టించుకుంటారు. అదేవిధంగా ఫౌండర్స్ అందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తారు మీరు మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు. అంతేగాని ప్రతిసారి కాంట్రవర్సీలు చేయడం, పలానా యూట్యూబర్ అలాంటోడు, పలానా లీడర్ ఇలాంటోడు అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడకుండా మన పనులు మనం చేసుకుంటూ కంపెనీని ఫాలో అయితే అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఓకేనా ఫౌండర్స్, క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నేను 2 ఆపర్చునిటీలు ఇచ్చాను, అవి వాడుకోవాలా లేదా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఇక్కడ నేను ఫోర్స్ఫుల్గా ఖచ్చితంగా జాయిన్ అవ్వండి అని చెప్పట్లా. జాయిన్ అయితే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ పేరెంట్స్ యొక్క హెల్త్ బాగుంటుంది. ఈ రెండింటి గురించి నేను చెప్తున్నా అంతే కదా. ఇక్కడ ఏమీ డబ్బులు లాస్ చేయట్లేదు కదా నేనేమి, అర్థం చేసుకోండి. దాంతోపాటు ఒక రూపాయి సంపాదించుకోండి. మనం ఖచ్చితంగా సెకండరీ ఇన్కమ్ కోసమే ఆన్పేస్లోకి వచ్చాం, మీ అందరికీ కూడా తెలుసు. 3 years బట్టి మరి నేనేమీ చేయలేదు, మీరు కూడా చాలామంది ఏమీ చేయలేదు. అలాగని చెప్పి కదా మీరు ఏమనుకోవచ్చు, నేను మాత్రం చేస్తారనుకుంటే అది కరెక్ట్ కాదన్నమాట. చాలామంది పెద్ద లీడర్స్ మన ఏపీ తెలంగాణలో ఎవరైతే మీరు పెద్ద లీడర్స్ అనుకుంటున్నారో వాళ్ళు 90% వ్యక్తులు ఖచ్చితంగా వేరే ఒక బిజినెస్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది MLM కాన్సెప్ట్లు చేస్తూ ఉన్నారు, కొంతమంది ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలు చేస్తూ ఉన్నారు, కొంతమంది హెల్త్ పరమైన కాన్సెప్ట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేస్తున్నారండి. నేనేంటంటే ట్రాన్స్పరెంట్గా ప్రతిదీ మీతో చెప్తా, వాళ్ళు చెప్పరు, అంతే తేడా, అంతమించి ఏం లేదన్నమాట. దయచేసి ఈ సగం సగం జ్ఞానంతో యూట్యూబ్లు చేసే వాళ్ళని నమ్మాలా వద్దనేది మీ ఇంట్రెస్ట్ బట్టి చూడండి. మీరు చూడడం తగ్గిస్తే వాళ్ళు కూడా వీడియోలు చేయడం ఆపేస్తారు. లేదంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోయి నోటుకు వచ్చిందల్లా టంబ్లర్లో పెట్టేసి యాసర్ అదన్నారు, యాసర్ ఈ నెలాఖరికి వస్తుందన్నారు, రేపు పొద్దున మనం కోటీశ్వరులు అయిపోతామంట, $30 మిలియన్ ప్రతి ఒక్కరికి వస్తాయి. అప్పట్లో చెప్పారు కదండి ఆ యూట్యూబర్లే, దాదాపు $50,000 ప్రతి ఫౌండర్కి వచ్చేస్తే, $30,000 ప్రతి ఫౌండర్కి వచ్చేస్తాయని చెప్పిన ఆ యూట్యూబర్లు వచ్చి మనకి నిధులు చెప్తున్నారు ఇక్కడ. ఓకేనా? సారీ ఎవరైనా హర్ట్ అయి ఉంటే ఎవరిని పర్సనల్గా టార్గెట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ మనల్ని కావాలని టార్గెట్ చేస్తే మాత్రం మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ తప్పు చేయట్లేదు ఇక్కడ, అంతే కదా ఫౌండర్స్, తప్పు చేయట్లేదు, అర్థం చేసుకుంటారనుకున్నాను. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎంతో కొంత ఆదాయాన్ని, ఎంతో కొంత ఆరోగ్యాన్ని అయితే పంచుకున్న వాళ్ళని అవుతారు. Thank you. వీడియోలో ఎంతే ఉంది. అరబిక్ వెబినార్లో మన యాస్ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది మనకి 25వ తారీఖు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఇంకా మాట్లాడుకోవచ్చు. అలాగే రెడ్ రెఫరెన్స్ ఆర్ నుంచి Q&A section video కూడా ఉంది, అది రేపు మనం చెప్దాం. ఓకేనా? వీడియోలో ఎంత ఉంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you all.